టైఫాయిడ్ ఫీవర్ అనేది అతిపెద్ద మెడికల్ స్కామ్. మీరు నమ్ముతారా? టైఫాయిడ్ ఉందని మీకు చెప్పడానికి వైడాల్ అనే టెస్ట్ చేస్తారు. ఈ వైడాల్ అనే టెస్ట్ ప్రతి ఇండియన్కి పాజిటివే వస్తుంది. ఎందుకంటే ఇండియాలో టైఫాయిడ్ చాలా ఎక్కువ పర్సంటేజ్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి యాంటీబాడీస్ డెవలప్ అయి ఉంటాయి. ఈ వైడాల్ టెస్ట్లో యాంటీబాడీస్ లెవెల్ డిటెక్ట్ చేస్తారు. సో ఇన్వేరియబుల్గా టెస్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరికి ఇది పాజిటివే వస్తుంది. ఈ టెస్ట్ పాజిటివ్ రాగానే కొంతమంది డాక్టర్స్ అవగాహన లేకపోవడం వలన మోనోసెఫ్ ఇంజెక్షన్ స్టార్ట్ చేసేస్తారు. కొంతమందికి ఒక వారం, కొంతమందికి డబుల్ టైఫాయిడ్ అని చెప్పి 2 వారాల కోర్సు కూడా ఇస్తుంటారు. ఈ టైఫాయిడ్ తగ్గట్లేదని పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు మేము పరీక్షలు చేసినప్పుడు వేరే రకమైన ప్రాబ్లమ్స్ డయాగ్నోజ్ అయినాయి. లైక్ ట్యూబర్క్లోసిస్ మోస్ట్ కామన్ ఇండియాలో, కొన్ని రకాలైన క్యాన్సర్స్, కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ అని ఒక గ్రూప్ ఆఫ్ డిజార్డర్స్ ఉంటాయి. అవి కూడా చాలాసార్లు డయాగ్నోజ్ అవుతుంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే వాల్యుబుల్ టైం పీరియడ్ మిస్ అవుతుంది. అదే కాకుండా నిజంగా ఏదైతే జబ్బు ఉందో అది బాగా ముదిరిపోతుంది. నెక్స్ట్ టైం ఎవరైనా మీకు టైఫాయిడ్ ఉంది అంటే మీరు దాన్ని ఈజీగా తీసుకోవద్దు, సెకండ్ ఒపీనియన్కి వెళ్ళండి. టైఫాయిడ్ ఉందా లేదా నిర్ధారణ చేసుకోవడం కోసం మోషన్ కల్చర్, బ్లడ్ కల్చర్ ఈ రెండు పరీక్షలు చేయించుకోండి. సో వైడాల్ టెస్ట్ చేసి టైఫాయిడ్ అని ఎప్పుడు డయాగ్నోస్ చేయకూడదు.